నమస్తే అండి, నా పేరు కల్నల్ రవికుమార్. నేను ఎక్స్ ఆర్మీ, 2009లో రిటైర్ అయ్యానండి after 30 years of service. ఇప్పుడు నన్ను, మా మిస్సెస్ని విత్ ఫ్యామిలీ యాక్చువల్లీ రిపబ్లిక్ డే పెరేడ్కి ఇన్విటేషన్ అందింది పిఎంఓ ఆఫీస్ నుంచి. నాకు చాలా గర్వకారణంగా ఉంది. నాకు ఇంటిమేషన్ అబౌట్ 10 డేస్ బ్యాక్ వచ్చిందండి. ఆ ఇంటిమేషన్లో అన్ని అరేంజ్మెంట్లు వాళ్ళే చేస్తున్నారు, including ticketing and hotel accommodation in Delhi. నేను ఆర్మీలో 1979లో జాయిన్ అయ్యానండి. 2009 వరకు ఉన్నాను. I worked in different places in the country other than South India. Finally 2009లో retirement తీసుకొని ఇక్కడ నేను సెటిల్ అయ్యాను అనమాట. It's great అండి, it's great someone recognizes the contributions, and if they invite us, generally everyone feel very elated. చాలా సంతోషంగా ఉంటుంది.